బయటికి పోవాలి, నాలుగింటిలోపు ఇంటికి రావాలి.
పులులకు మీరు కాపాడి పులుల కోసం రక్షణ చేపిస్తామని ఇలా టైగర్ జోన్ల పేరుతోటి ఆదివాసులను ఇలా అడవి నుంచి వెళ్ళగొట్టడం, అడవిలో ఉన్నటువంటి ఆదివాసులను భయపెడుతున్నారా, అనే పులులని వీళ్ళు ఫారెస్ట్ అధికారులు వదిలేస్తున్నారు అనేది కూడా కొంత ఆదివాసులు ఆలోచన చేయాలి. గత కొన్ని సంవత్సరాలుగా అలాగే ఈ సంవత్సరంలో పులుల మీద ఈ సీజనల్లో పులు రావడం, పులులు వస్తున్నాయని ఫారెస్ట్ అధికారులు ప్రజలకు తెలియజేయడం, అడవిలో ఉన్నటువంటి ఆదివాసులకు ప్రత్యేకంగా పులులు వస్తున్నాయి, మీరు అడవికి వెళ్ళొద్దు, అడవికి వెళ్తే పులులు ఉన్నాయి అని చెప్పుకుంటూ ఈరోజు ఎన్నో రోజుల నుండి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అక్కడ మంచిర్యాల కానీ, ఇటు బెల్లంపల్లి కానీ, ఇటు ఆదిలాబాద్ కానీ, ఇటు ఇచ్చోడ డేడ్రా గ్రామాలు కానీ ఈ గ్రామాలలో పులులు సంచరిస్తున్నాయని వాళ్ళే చెప్పడం. మరి ఈ అధికారులు ఇవాళ రెండు పులులు వస్తున్నాయి, ఇంకా నాలుగు రోజుల తర్వాత ఆరు పులులు వస్తున్నాయి, ఇలా ఏకంగా పదకొండు పులులు వచ్చినాయని వాళ్ళే చెప్పడం. ఇలా మరి అడవిలో ఉన్నటువంటి ఆదివాసులను భయపెడుతున్నారా, కాకపోతే నిజంగానే పులులని వీళ్ళు ఫారెస్ట్ అధికారులు వదిలేస్తున్నారు అనేది కూడా కొంత ఆదివాసులు ఆలోచన చేయాలి. ఇవాళ తాడోబా అడవిలలో ఉన్నటువంటి పులులు ఇలా దేశవ్యాప్తంగా వస్తున్నాయంటే ఇది ముమ్మాటికి ఫారెస్ట్ అధికారుల కుట్రనేగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఎన్నో ప్రాణాలు కోల్పోతున్నాయి. మరి గతంలో మేము ఈ అడవే కాదు, కొన్ని అడవిలో పోయినప్పుడు చీకటి ప్రదేశాలలో మా ఆదివాసులు తిరిగి వచ్చినా కూడా ఎక్కడ కూడా పులి సంచరించలేదు, పులి ఎవరిని కూడా హతమార్చలేదు. కానీ ఇప్పుడు పులులు వచ్చేసి ప్రత్యేకంగా వ్యవసాయ రంగానికి వెళ్ళేటటువంటి మరి మహిళల పైన, జంతువుల పైన ఇలా వేటాడి చంపుతున్నదంటే ఇవాళ మరి కేంద్ర ప్రభుత్వాలు పులులని మరి అడవిలో వదిలే అడవిలో ఇడిసబెడుతున్నారా అనేది మరి ఆదివాసులు అందరూ కూడా గుర్తు చేయాలి. ఇవాళ అడవిలలో వెళ్లకుండా కార్పొ కార్పొరేషన్ కార్పొరేట్ అధికారులకు కొమ్ము కాసి ఇవాళ కేంద్ర ప్రభుత్వాలు ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని దోసుకోవడానికే ఈ కుట్రాలు జరుగుతున్నాయి తప్ప ఎక్కడ కూడా పులి మాత్రం సంచరిస్తున్నది, పులి మా పంజ వేస్తున్నది, పులి మరి ఆదివాసులను చంపుతున్నదనే ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో చూస్తే నేటికి నాటికి అడవికి ఎంతో డిఫరెన్స్ అయిపోయింది. మరి ఇలాంటి ప్లేన్ ఏరియాలో పులులు తిరుగుతున్నాయంటే ఇవాళ మరి ప్రజలు కనిపిస్తాయి కానీ ఫారెస్ట్ అధికారులు కనిపించావంటే అది ఒక మూర్ఖతత్వం అయిపోతుంది. ఇవాళ ఎన్నో టెక్నాలజీలు వచ్చి ఇలా పులిని రక్షించే వాళ్ళు, ఇవాళ పులి అంటే ఆదివాసులకు దేవత, తల్లి లాంటిది అది. ఇవాళ మరి అడవిలో ఉన్నటువంటి పులి ఇంతవరకు కూడా ఎక్కడ కూడా మరి ఆ పులి సంచరించలేదు కూడా. మరి ఇలాంటి సందర్భాలలో మరి పులులు రావడం, ఏ పులుల ఆదుల ఆదివాసుల మీద చంపడం, మరి ఎక్కడ కూడా మరి చనిపోయింది కూడా ఆదివాసులే. అడవిలో ఉన్నటువంటి ఆదివాసులకే ఈ పులులు చంపుతున్నాయంటే ఇవాళ ఫారెస్ట్ అధికారులు అడవికి వెళ్లకుండా ఇవాళ పులులతోటి హత్యలు చేపిస్తున్నారు ఆదివాసులను కూడా మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తరపున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ పులుల మీద ఇవాళ ఇన్సూరెన్స్ల పేరుతోటి ఇవాళ నష్టపరిహారం ఇస్తున్నాం అనుకుంటా, ఉద్యోగాలు ఇస్తాం అనుకుంటా ఇవాళ గట్టిగా బలంగా చెప్తున్నారంటే ఇవాళ మనుషులు చేసే పనిని పులులతోటి హత్యలు చేపిస్తున్నారు. ఇవాళ మర్డర్లు చేపిస్తున్న విధంగా ట్రైనింగులు ఇచ్చేసి, పులులకు ట్రైనింగులు ఇచ్చేసి ఇవాళ అడవికి పంపి ప్రత్యేకంగా ఆదివాసులపైనే వేటాడుతున్నాయంటే ప్రత్యేకంగా వీళ్ళు తాడోబ అడవిలో ఉన్నటువంటి పులులకు ట్రైనింగులు ఇచ్చేసి అడవికి పంపినని కూడా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు మరో జరిగితే దేశవ్యాప్తంగా కూడా ఆదివాసులందరం కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని కూడా నేను కుల హక్కుల పోరాట సమితి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఆదివాసీ ఏరియాలలో పులుల కోసం కవ్వల్ జోనల్ల పేర్లతోటి కోట్లాది నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తే వీళ్ళు సొంతానికి వాడుకుంటూ ఇవాళ పులులకు ఉన్నటువంటి రక్షణ కల్పించేటి, పులులకు కల్పించిన ఫెసిలిటీ కల్పించే విధానాల్లో ఇలా కేంద్ర ప్రభుత్వం కోట్లాది నిధులు ఇచ్చినా కూడా ఈరోజు అవి ఎక్కడ కూడా మరి వాళ్ళు వాడతలేరు. ఎక్కడ కూడా ఆ సౌకర్యాలు పులుల కోసం కల్పించలేదు. జంగల్లో ఉన్నటువంటి, అడవిలో ఉన్నటువంటి పులులు ఇప్పటి వరకు కూడా మేము మా మా హయాంలో ఇలా పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరంలో ఆసిఫాబాద్ కానీ, మంచిర్యాల కానీ, బెల్లంపల్లి కానీ, ఆదిలాబాద్ కానీ అడవుల జిల్లా. ఈ అడవుల జిల్లాల్లో ఎక్కడ ఎప్పుడైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏర్పాటైందో అప్పటి నుంచి అడవి అంతా నాశనం అయిపోయింది. గతంలో ఎప్పుడైతే ఆదివాసుల అందుబాటులో ఉన్నటువంటి అడవి ఉండెనో అప్పుడు పులులు, జింకలు అన్నీ కూడా అక్కడ వాటికి సౌకర్యాలు, మరి వా వాటి సౌకర్యాలు మేము ఎలా వృధా చేయకుండా, ధ్వంసం చేయకుండా మేము కాపాడుకుంటూ వచ్చినటువంటి వారి వాళ్ళం. కాబట్టి ఈరోజు పులులకు మీరు కాపాడి పులులని ట్రైనింగులు ఇచ్చి పులుల కోసం రక్షణ చేపిస్తామని కోట్లాది నిధులు తెచ్చి ఇవాళ టైగర్ జోన్ల పేరుతోటి ఆదివాసులను ఇవాళ అడవి నుంచి వెళ్ళగొట్టడం, ఇవాళ పులుల పేర్లతోని అడవి నుంచి వెళ్ళగొట్టడం, ఇది అంతా ఎవరి కోసం చేస్తున్నారంటే ఇవాళ ఇవాళ కుబేరుల కోసం, ధనవంతుల కోసం, ధనికుల కోసం చేస్తున్నారు తప్ప ఆదివాసుల కోసం చేస్తలేరని కూడా మేము ఆదివాసుల తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు అడ ఆ అడవిలో ఉన్నటువంటి ఆదివాసులకు అన్నిటి ఉన్నటువంటి వనరులు అవసరం. ఆ అడవికి ఆదివాసులకు ఎంతో సంబంధాలు ఉన్నాయి. ఇవాళ అడవిలో ఉన్నటువంటి పండ్లు ఫలాలు తెచ్చి తినేటువంటి వాళ్ళ మా ఆదివాసులు మేము. ఇవాళ అడవికి వెళ్లకుండా ఉండాలంటే ఈ ఆదివాసులను మరి అక్కడ ఉన్నటువంటి కనీస సంపాదన తీసుకోవాలంటే ఇవాళ మనమంతా పోతే మన మీద దాడులు చేస్తున్నారు. కాబట్టి వీళ్ళని పులులతోటి దాడులు చేపిద్దామన్న ఉద్దేశంతో ఇలా ఫారెస్ట్ అధికారులు వారి యొక్క ఇంగిత జ్ఞానంతో ఆలోచన చేసి అడవిలలో పులులను పంపిస్తున్నారు. కానీ ఇది ముమ్మాటికి చాలా తప్పు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలా టైగర్ల జోన్ల పేర్లతోటి కోట్లాది నిధులు తెచ్చిపెట్టి ఈ రోజు ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల జిల్లాల్లో ఇవాళ ఒక జోనల్ ఏర్పాటు చేసి ఇవాళ వాటికి జూ పార్కులు ఏర్పాటు చేసి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టిర్రు. మరి అదంతా ఎక్కడ పోయిందో కొన్ని రోజులకైనా కానీ ప్రజలు అడగవలసి వస్తుంది, ప్రజలు అడుగుతారు కూడా అని కూడా నేను ఈ సందర్భంగా మేము మీడియా మీడియా ద్వారా మేము మేము తెలియజేస్తున్నాం. మేము.